హాయ్ ఫ్రెండ్స్, జై శ్రీరామ్. నేను మా బ్రదర్సు Dubai లో జాఫిలియా అని ఒక ఏరియా ఉందన్నమాట, అక్కడికి వెళ్తున్నాము. అక్కడ యాక్చువల్గా ఏంటంటే వినాయక చవితి సందర్భంగా ఒక నమూనా ఆలయాన్ని నిర్మించారు. అంటే అయోధ్యలో రామ రామాలయం లాగా ఒక నమూనా ఆలయం నిర్మించారనమాట. అది చూడడానికి వెళ్తున్నాము. జస్ట్ రీచ్ అయ్యాము. ఇక్కడ జఫిలియా చూస్తున్నారు కదా, ఇక్కడ కులకర్ణి గారని ఈ మహారాష్ట్ర అనమాట. అయితే చాలా అద్భుతంగా ఇది ఆలయం నిర్మించారు, నమూనా ఆలయం. అయితే ఓ పక్క నుంచి అయితే కొండలు గుట్టలు ఇవన్నీ చూస్తున్నారు కదా, చాలా అద్భుతంగా ఉంది.
శ్రీ మహాగణాధిపతి నమః. ఇప్పుడు మనం ఈ ఆలయాన్ని చూద్దాం రండి. అద్భుతంగా కొండల్లోని బండల్లోని సెట్లాగా వేశారు, చాలా అద్భుతంగా కట్టారు. రాములు వారు
చూసారా ఎంత అద్భుతంగా మలిచారు. వావ్, ఇక్కడ చూడండి లొకేషను చాలా అంటే చాలా బాగుంది, చాలా న్యాచురల్గా ఉంది చూడండి ఇదంతా కూడా. వావ్,
చూసారా, కొండ బండల్లో ఉన్నట్లుగా ఇదంతా చాలా అద్భుతంగా చేశారు. అద్భుతం. అలాగే ఇలా వెళ్ళాలి మీకు లోపలికి వెళ్తున్నాము, లోపల ప్రవేశిస్తున్నాం రండి. జై శ్రీరామ్. అయోధ్య రామాలయం అనమాట. రండి. ఇలా కూడా ఎంట్రన్స్, ఇలా కూడా వెళ్ళొచ్చు. ఈ గుడి యొక్క గోపురం అనమాట ఇది. పైన సేమ్ అయోధ్యలో ఎలా అయితే నిర్మించారో సేమ్ అంతా కూడా ఆర్కిటెక్చర్ అదంతా కూడా అలాగే చూపించారు ఇక్కడ. చాలా అద్భుతంగా ఉంది. ఇది ఎంట్రన్స్ అనమాట. దాన్ని చూద్దాం లోపల. ఇక్కడ స్తంభాలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి, చిన్న చిన్న శిల్పాలు చాలా అద్భుతంగా. జై శ్రీరామ్. అయోధ్యలో ఎలా అయితే రాములు వారు ఉన్నారో అలాగే ఇక్కడ నిర్మించడం జరిగింది. గుడి కూడా చూ చూసారా ఎంత అద్భుతంగా దీన్ని ఆర్కిటెక్చర్ కానీ ఇదంతా చాలా అద్భుతంగా ఉంది. ఆర్కిటెక్చర్ వండర్ అనమాట ఒక రకంగా, చాలా అద్భుతంగా ఉంది. కింద కూడా చూడండి చాలా నీట్గా ఉంది. ఇక్కడ రాముల వారిని చూడండి. జై శ్రీరామ్.
పైన ఆకాశం, రాముల వారు అక్కడ ఉన్నారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, ఇంకా రాముల వారు, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇప్పుడు నన్ను ఎక్కడి నుంచి ఆలోచించు. జై శ్రీరామ్. ఇప్పుడు మనం అయోధ్య అయోధ్యలో రాముల వారిని దర్శించుకోవడానికి వచ్చినట్టుగా ఉంది ఇక్కడ.
ఎక్కడ
చూడండి, ఇదంతా కూడా చాలా అద్భుతంగా ఉంది.
అప్పుడు చూడు.
చాలా అద్భుతం అన్నమాట ఇది. నిజంగా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఈ శిల్పాలకి చూడండి ఎంత నీట్గా చెక్కారు. నిజంగా రాముల వారు అయోధ్యలో గుడి అయితే ఎలా అయితే చెక్కారో సేమ్ అది నమూనా అనమాట. ఇది నమూనా ఆలయంగానే చెక్కారు. చాలా అద్భుతంగా ఉంది.
అదిగో చూశారు కదా, శ్రీ మహావిష్ణువు శేషతల్పం మీద పడుకున్నారు. నాభి నుంచేమో బ్రహ్మ, తర్వాత అక్కడ పరమేశ్వరుని కూడా పెట్టారు. అలాగే పాదాలతో లక్ష్మీదేవి, ఓ పక్కనేమో గరుత్మంతుడు, ఇవతల పక్కనేమో హనుమంతులు వారు. సేమ్ అయోధ్యలో కూడా ఇలాగే ఉంటుంది అనమాట. చూసారా, అయోధ్యలో బాలరాముని ఎలా అయితే ప్రతిష్ఠించారో సేమ్ అదే విగ్రహాన్ని, అలాంటి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. అయితే నమూనా ఆలయమైనప్పటికీ కూడా సేమ్ అయోధ్యలో ఎలా అయితే ఉందో అలాగే అలాగే ఇక్కడ బాలరాముడు వేంచేసి ఉన్నాడు. చాలా అద్భుతంగా ఉంది విగ్రహం కూడా, ఎవరు చెక్కారో కానీ చాలా అద్భుతం అనమాట ఇది. దగ్గరే శ్రీదేవి భూదేవి సమేతుడైన నారాయణుడు కూడా ఉన్నాడు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇక్కడ ఈ పక్కన ఇంకో మండపం ఉంది. ఈ మండపంలో సిద్ధి వినాయక స్వామి వారిని పెట్టారు, అక్కడ నిలబెట్టారు అనమాట. ఈ వినాయక చవితి సందర్భంగా ఇక్కడ పూజలు చేస్తున్నారు. రండి మనం చూద్దాం.
మండపంలో గణపయ్య కొలువై ఉన్నాడనమాట. చూడండి, ఈ గణపయ్య కూడా ఎలా ఉన్నాడు చూసారా, సాక్షాత్తు రాముడిలాగే ఉన్నాడనమాట, ధనుర్ధారి అయి. అయితే వనవాసం సమయంలో రాముడి యొక్క వేషధారణ ఎలా ఉంటుందో అదే వేషధారణతో ఈ స్వామిని తయారు చేయడం జరిగింది. అయితే రాముడిలాగే ఉన్నాడు చూడండి. అగో చేతిలో ధనస్సు, ఒక చేతితో బాణం, అభయముద్ర, నీలమేఘ శ్యాముళ్ళ నీలవర్ణంతో జటలతో ఉన్నాడు చూడండి రాముడిలాగా. చాలా అద్భుతంగా ఉంది కదా ఈ నమూనా ఆలయం. చూడండి, వావ్, చాలా న్యాచురల్గా ఉంది ఇది. శిల్పాలు కానీ స్తంభాల మీద చెక్కుళ్ళు కానీ చాలా అద్భుతంగా చాలా చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చింది ఫ్రెండ్స్, మీకు కూడా ఇది నచ్చింది అనుకుంటున్నాను.
ఇప్పుడు మందిరం నుంచి మందిరం నుంచి బయటకు వస్తాము. అంటే ఇక్కడ ఇంకో మండపం ఉంది, ఇక్కడ చూపిస్తాను రండి. ఇక్కడ రాముల వారిని అయోధ్య కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు ఎలా ఉందో చూపిస్తున్నారు ఇక్కడ. మనం చూద్దాం. అయోధ్య రామాలయం కన్స్ట్రక్షన్ అవుతున్నప్పుడు ఎలా ఉండేది.
నిజంగా అయోధ్యలో చూస్తున్నట్టుగానే అనిపించింది నాకైతే.
మందిరంలో ప్రతీది ఒక ఆర్చ్ కానివ్వండి, ఒక స్తంభం కానివ్వండి, చాలా అంటే చాలా చాలా బాగా తయారు చేశారు. నిజంగా మెచ్చుకోవాలి. ఇగో ఇక్కడ చిన్న స్టేజ్ కూడా ఉంది, ప్రవచనాలు అవి చెప్తారనమాట. అయితే భజనలు కూడా జరుగుతూ ఉంటాయి. తప్పకుండా దర్శించుకోవాల్సిందే. అయితే Dubai లో ఉన్నటువంటి ప్రతి వాళ్ళు కూడా దర్శించుకోండి.
ఫ్రెండ్స్, రాముల వారిని దర్శించుకున్నారు కదా. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి. జై శ్రీరామ్.